CPI Maoist party polit bureau సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ నాయకత్వంలో 61 మంది ఆయుధాలతో సహా ప్రభుత్వానికి లొంగిపోయిన ఘటన పార్టీకి తీవ్ర నష్టాన్ని కలిగించింది. అయితే ఇలాంటి ఘటన 2002లో కూడా జరిగింది. 2002 సంవత్సరంలో జనశక్తి పార్టీ కరీంనగర్ జిల్లా కార్యదర్శి రణధీర్ నాయకత్వంలో 46 మంది ఆయుధాలతో ప్రభుత్వానికి లొంగిపోవటం నాడు సంచలనం సృష్టించింది. రణధీర్ అలియాస్ సుంకటి సాయిలు బీజేపీ సీనియర్ నేత, మాజీ గవర్నర్ విద్యాసాగర్ దగ్గర బంధువైన మార్తండరావును కిడ్నాప్ చేశారు. ఈ ఘటన జరిగిన కొద్ది రోజులకే నాటి సీఎం చంద్రబాబు సమక్షంలో రణధీర్ సరెండర్ అయ్యారు. ఇప్పుడు 23 ఏళ్ల తర్వాత అదే జిల్లా వాసి అయిన మల్లోజుల వేణుగోపాల్ మహారాష్ట్ర సీఎం ముందు భారీ సంఖ్యలో లొంగిపోవటం చర్చనీయాంశమైంది. 2001 అక్టోబర్ 26న అప్పటి హోంశాఖ సహాయ మంత్రి విద్యాసాగర్ బంధువు మార్తాండరావును జనశక్తి పార్టీ దళాలు కిడ్నాప్ చేసి కోటి రూపాయల వరకు వసూలు చేశారు. దీంతో జనశక్తి పార్టీ దళాలను, ప్రధానంగా రణధీరును పోలీసులు టార్గెట్ చేసి నిర్బంధం పెంచారు. దీంతో చేసేదేమీ లేక 46 మంది దళ సభ్యులతో రణధీర్ నాయకత్వంలో 2002 ఏప్రిల్ 28న చంద్రబాబు సమక్షంలో హైదరాబాద్లో లొంగిపోయారు. దీంతో జనశక్తి పార్టీ కరీంనగర్లో పూర్తిగా పట్టుకోల్పోయింది. ఈ లొంగుబాటులో ప్రధానంగా అప్పటి ఎస్పీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కీలక పాత్ర పోషించారు.